28వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 25వ అధ్యాయము 8వ వచనము. బుద్ధిలేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి కనుక మీ నూనెలో కొంచెము మాకీయుడని బుద్ధిగల వారిని అడిగిరి. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ఈ ఉదయకాలము పరిశుద్ధ దినమందు దేవుని సన్నిధిలో చేరి ప్రభు వాక్యాన్ని ధ్యానించే అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ లోకంలో మనము పరిస్థితులను ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాము. ముఖ్యంగా ఒక సామెత లోకంలో చెప్తూ ఉంటారు, దాహం వేయకముందే బావిని త్రవ్వుకోవాలి అని చెప్పి. అంటే దాహం వేసే వరకు కూడా బావి త్రవ్వడంలో మనము ఆలస్యం చేయకూడదు. ఎందుకంటే మన జీవితంలో ప్రియులారా, అనుగ్రహించబడుతున్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక్కడ వాక్యం చదువుకున్నటువంటి ఈ భాగాన్ని గమనించినట్లయితే బుద్ధిలేని కన్యకలు అని చెప్పబడుతున్నటువంటి వారు వారి దీపాలు ఆరిపోయే వరకు కూడా అదనపు నూనె యొక్క అవసరతను వారు గుర్తించలేకపోయి ఉన్నారు. ఆరిపోక మునిపే వారు అదనపు నూనెను గనక సిద్ధపరుచుకొని ఉంటే వారు బుద్ధిలేని కన్యకలుగా పరిగణించబడేవారు కానే కాదు. వారి ఆలోచనలన్నీ కూడా కేవలము వారు చేస్తున్న కార్యాల మీద కంటే కూడా మరి దేని మీదో కలిగి ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. దాహం వేయక మునిపే బావిని త్రవ్వాలి. ఒకవేళ దాహం అయిన తర్వాత త్రవ్వడం ప్రారంభిస్తే మనము చేదైన పరిస్థితులు ఎదుర్కొనవలసి వస్తుందేమో. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు గారు ఏథెన్స్ పట్టణంలో ఆయన సువార్త ప్రకటించారు. ఆ సువార్త ప్రకటించబడినటువంటి ఆ సమయంలో చెప్పిన ఒక అద్భుతమైన మాట ఏమిటనగా, అపోస్తుల కార్యముల గ్రంథము 17వ అధ్యాయము 31వ వచనము, ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతుల్లో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేసి ఉన్నాడు. ప్రియులారా, మనము ఈ వచనాన్ని గమనించినప్పుడు తీర్పు దినము అనేది ఒకటి ఉన్నది అనే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నాము. దయచేసి ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. మనమందరము కూడా దేవుని న్యాయపీఠము ఎదుట నిలువబడే ఒక రోజు అంటూ ఉంది. ఆ దినమందు ప్రతి ఒక్కరూ కూడా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతిగల న్యాయాధిపతిగా సింహాసనం మీద కూర్చుండి ఉన్నప్పుడు, ప్రభు తీర్పు తీర్చే ఆ సమయము ఆసన్నమైనప్పుడు ప్రతి మనుష్యుడు కూడా దేవుని ఎదుట నిలిచి ఉండి తన మట్టుకు తానే లెక్క అప్పచెప్పుకొనవలసి ఉన్నది అని రోమాపత్రిక 14వ అధ్యాయంలో పౌలు గారు కూడా తెలియచేసి ఉన్నారు. కనుక ఈ ఉదయకాలం గుర్తించాలి, తీర్పు దినము త్వరలో రాబోతూ ఉంది. ఆ రోజు ప్రియులారా, మనం ఒక మాట దేవుని యొద్ద నుంచి వినబోతున్నాము. తీర్పు తీర్చే దేవుడు మన జీవితాన్ని గురించినటువంటి గ్రంథాలు విప్పబడినప్పుడు మన క్రియలకు సంబంధించి, మన మాటలకు సంబంధించి, మనం జీవించిన జీవితానికి సంబంధించినటువంటి లెక్కలన్నీ కూడా దేవుడు పరిష్కరించే సమయము ఆసన్నమైనప్పుడు ప్రతి ఒక్కరితోనూ కూడా దేవుడు ఒక రెండు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అందులో ఏదో ఒకటి మన జీవితంలో మనము స్వీకరించవలసి ఉంటుంది ప్రియులారా. ఆ మాట ఏది అనేది మనం జీవించిన జీవితమే నిర్ణయిస్తుంది అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనంలో ఒక మాట చదువుతున్నాము. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ప్రియులారా, కొంతమంది ఈ మాట ఆ నీతిగల న్యాయాధిపతిగా ప్రభు సింహాసనం మీద కూర్చుండి తీర్పు తీర్చి ఆ దినమందు వినబోతూ ఉన్నారు. ఏమనంటే రండి అనే మాట వారి జీవితంలో ఒక గొప్ప ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉంది. ఎందుకు ప్రభు వారిని రండి అని చెప్తున్నారు అనంటే, వారు ఆశీర్వదించబడిన వారు, దేవుని ఆశీర్వాదమును వారు పొందుకొని ఉన్నటువంటి వారు, వారి కొరకు దేవుని రాజ్యము సిద్ధపరచబడి ఉన్నది, దాన్ని వారు స్వతంత్రించుకుంటారు. కనుక రండి నా రాజ్యములోనికి అని ప్రభు కొంతమందితో చెప్తారట. అంత మాత్రమే కాదు, 41వ వచనంలో అప్పుడు ఆయన ఎడమవైపున ఉన్నవారిని చూచి, శపించబడిన వార్లారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. ప్రియులారా, మరికొంతమందితో ప్రభు పొండి అని చెప్తారట. ఎందుకంటే వారు శపించబడిన వారు. కారణం వారి కొరకు సిద్ధపరచబడింది ఏమిటంటే నిత్య నరకము అని వ్రాయబడింది. స్నేహితుడా, ప్రియ సహోదరి, తీర్పు దినమందు మనము ఏ మాట వినబోతున్నాము అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మాట విని కలవరపడ్డం కంటే, లేకపోతే ఆ మాట విని కంగారు పడిపోయి ఇక ఏం చెయ్యాలి అని ఆలోచించడం కంటే, దాహం వేయకముందే బావిని త్రవ్వడం అనేది చాలా అవసరము. అంటే నీతిగల న్యాయాధిపతిగా ప్రభు సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆ తీర్పు కొరకై ఆ స్థలములో నిలిచి ఉండడానికంటే ముందుగానే మనం ఏదో చేయవలసి ఉన్నది అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు ప్రియులారా. ఏం చెయ్యాలి మనము? ఏం చెయ్యాలి అంటే సరి అయిన రీతిగా సిద్ధపడవలసి ఉన్నది. మనం ఎలా సిద్ధపడాలి? పరిశుద్ధ గ్రంథములో పౌలు గారు చెప్పారు, సిలువను గూర్చినటువంటి వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షించబడుచున్న వారికి దేవుని శక్తి అని చెప్పారు. అంటే సిలువను గూర్చిన సువార్త, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్షణ సువార్త ఈ లోకములో విరివిగా ప్రకటించబడుతూ ఉంది ప్రియులారా. అనేక మంది దేవుని సువార్తను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, కొంతమంది ఎదురాడుతూ ఉన్నారు. ప్రభు ఆనాడు యెరూషలేమును చూచి చెప్పినట్లుగా, యెరూషలేమా, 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 కోడి తన పిల్లలను రెక్కల చాటున చేర్చుకొనడానికి ఎన్నోసార్లు పిలిచింది, కానీ మీరు వల్లకపోతిరి అని మాట్లాడారు. అవును ప్రియులారా, దేవుడు చేర్చుకోవాలి అని, దేవుడు అంగీకరించాలి అని, మన జీవితాలను నిత్య నాశనము నుండి తప్పించాలి అని తన వాక్యము ద్వారా మనను పిలుస్తూ ఉంటే కొంతమంది తిరస్కరిస్తున్నారు, మరికొంతమంది ఎదురాడుతున్నారు, మరికొంతమంది చెప్పిన వారిని హింసిస్తూ ఉన్నారు. మరికొంతమంది సువార్తను అణచివేయడానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడో కొద్ది మంది ఆ సువార్తకు విధేయత చూపిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, వాక్యములో వ్రాయబడుతున్న మాట ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. దేవుని సువార్త ఎంత చక్కగా వివరించబడుతుందండి. మనము దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి క్షమించబడి ఉన్నాము. ఎలాగా? క్రీస్తు రక్తము ద్వారా, అనగా మన పాపములన్నీ కూడా యేసయ్య తన పైన వేసుకొని లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్లగా ఆ కల్వరి సిలువ అనే బలిపీఠం మీద తనను తాను బలిగా అర్పించుకొనుట ద్వారా మన పాపముల నుండి, అపరాధముల నుండి, దోషముల నుండి, శాపగ్రస్తమైనటువంటి ప్రతి వాటి నుండి కూడా మనకు క్షమాపణ కలిగి ఉన్నది అని సువార్త ప్రకటిస్తూ ఉన్నారు ప్రియులారా. అయితే ఈ సువార్త ఎక్కడెక్కడ ప్రకటించబడుతుంది అని అంటే ప్రభు చెప్పారు, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి ఈ సువార్తను ప్రకటించండి. అనగా లోకమంతటా ఈ సువార్త ప్రకటించబడుతూ ఉంది. మీరు చూడండి, ఎన్నో హింసలు పొందుతున్నారు సువార్త ప్రకటిస్తున్నవారు, ఎన్నో బాధలకు గురి చేయబడుతున్నారు, కష్టాలు ఇబ్బందులకు గురి చేయబడుతున్నారు, కొన్నిసార్లు ప్రాణాలను కూడా త్యాగం చేస్తున్నారు. ఎందుకండి ఈ ప్రయాస అంతా? ఎందుకొరకునంటే నీవు నేను నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు ప్రియులారా. అందుకనే దేవుడు తన బిడ్డలైన వారిని ప్రేరేపించి వారి ద్వారా అందించదగినటువంటి సువార్త ఆలస్యము కాకుండా లోకములోని ప్రతి స్థలానికి కూడా ప్రభు పంపిస్తూనే ఉన్నారు. ప్రియులారా, ఈ సువార్త సకల జనులకు సాక్షార్థమై నిలవబడుతుందట. అటు తర్వాత అంతం వస్తుంది అని వ్రాయబడింది. అనగా ఈ భూమి పైన ఉన్నటువంటి ప్రతి మనుష్యుడు కూడా యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను విని తీరవలసిందే. ఆ తర్వాత దేవుని యొక్క తీర్పు దినము రాబోతుంది. ప్రియ సహోదరుడా సహోదరి, నీవు నేను కూడా చాలాసార్లు ఈ సువార్తను వింటున్నామేమో కదా. అయితే ఎలా స్పందిస్తున్నామండి? దేవుని యొక్క రక్షణ సువార్తను వింటున్నప్పుడు, సర్వలోకములో కూడా అది వినిపించబడుతున్నప్పుడు ఈ కృపా సువార్తకు ఎలా స్పందిస్తున్నాము అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఆనాడు ప్రియులార, పెంతెకోస్తు దినమందు పేతురు గారు అపోస్తలుల ద్వారా ప్రకటించబడినటువంటి సువార్త వినిన వారిలో అనేక మంది ఇలా చెప్పారు. అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 37వ వచనం అండి. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడిగిరి. అనగా వారు వాక్యం విన్నారు, వాక్యములో ఉన్న సిలువ సత్యాన్ని తెలుసుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు తమ కొరకే చనిపోయారని, యేసయ్య తమ కొరకే ఈ లోకంలో ప్రాయశ్చిత్తం జరిగించారని గ్రహించిన వారి, అయ్యా మేమేం చెయ్యాలి అని అడిగితే అప్పుడు వారు చెప్పారు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ కొరకై ప్రతివాడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామములో బాప్తిస్మము పొందండి అని చెప్పినప్పుడు ఇంచుమించుగా 3000 మంది ఆ రోజు ప్రియులారా యేసయ్యను రక్షకునిగా అంగీకరించి వారు రక్షణ పొందినట్లుగా వాక్యంలో కనిపిస్తూ ఉంది. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. తీర్పు దినమునకు సిద్ధపడుట అనగా ఆ తీర్పు దినము రాక మునిపే రక్షణ పొందుట అనేది దయచేసి మర్చిపోవద్దు ప్రియులారా. కనుక దాహం వేయక మునిపే బావిని త్రవ్వడము అంటే తీర్పును ఎదుర్కొనక మునిపే మార్పు చెందడమే. నీవు మార్చబడ్డానికి, నేను రక్షించబడ్డానికి ఎన్ని అవకాశాలు దేవుడిస్తున్నారండి, ఎన్ని అవకాశాలు, ఎన్ని అవకాశాలు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ అనుకుంటున్నావా ఆ దినం వచ్చినప్పుడు చూడొచ్చులే అని, దాహం వేసిన తర్వాత ఎవరు కూడా బావి త్రవ్వరండి. దాహం వేయక మునిపే బావిని త్రవ్వుకుంటే దాహం వేసిన వెంటనే ఆ నీళ్లు త్రాగడానికి, సేద తీర్చడానికి అవకాశం కలుగుతుంది. కనుక తీర్పు వచ్చినప్పుడు చూద్దాంలే, ఏం చూడగలమండి అక్కడ? ఆ ధనవంతుడు ఆ తీర్పులోనికి వెళ్ళే వరకు కూడా మార్పు చెందలేదు. యాతనా స్థలానికి వెళ్ళిన తర్వాత అయ్యో తండ్రివైన అబ్రహామాని కేకలు వేస్తున్నాడు. ప్రయోజనం ఏమైనా ఉందా? మార్పు చెందవలసింది తీర్పు తీర్చబడిన తర్వాత కాదండి, తీర్పు దినము రాకమునిపే. దయచేసి మర్చిపోవద్దు. బైబిల్ ఇలా సెలవిస్తుంది ప్రియులరా, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? అవునండి, గొప్ప రక్షణ అవకాశాలు దేవుడు మనకి ఇస్తున్నాడు. మార్పు చెందడానికి అవకాశాలు దేవుడు మనకి ఇస్తున్నాడు. నిర్లక్ష్యము చేయొద్దు ప్రియ సహోదరుడా, నిర్లక్ష్యము చేయొద్దు ప్రియమైన సహోదరి. ఎందుకంటే మనము మార్చబడవలసి ఉన్నది, రక్షణ పొందవలసి ఉన్నది. కారణం, ఒక రోజున ప్రభు ఎదుట నిలిచి ఉంటాము. ఆ నిలిచి ఉండడానికి ముందుగానే మార్పు చెంది ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించగలిగినప్పుడు ఆ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది. అప్పుడు ప్రభు నీతో చెప్తారేమో, రండి నా రాజ్యములోనికి అని. నిర్లక్ష్యంగా ఉండి, రక్షణ నిర్లక్ష్యంగా ఉంచి, సువార్తను లెక్క చేయకుండా, దేవుని మాటలు పెడచెవిన పెట్టి, మన ఇష్టానుసారంగా జీవించి చివరికి తీర్పు దగ్గర నిలిచి ఉంటే ప్రభు అంటాడు, పొండి నిత్య అగ్నిలోనికి అంటారు. అప్పుడు మనం చేయగలిగింది ఏముందండి? కనుక దేవుని బిడ్డ, మర్చిపోవద్దు, ఇది మంచి అనుకూలమైన సమయము. నేడే రక్షణ దినము. కనుక ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు, ప్రభు నీతో మాట్లాడినప్పుడు, దేవుని వాక్యాన్ని ఉదయకాలం వింటున్నప్పుడు ప్రియులారా, ఒకవేళ దేవుని ఆత్మ నిన్ను గద్దిస్తూ ఉంటే, ప్రేరేపిస్తూ ఉంటే నిర్లక్ష్యం చేయొద్దు. ఏ దినమున దేవుని ఆ తీర్పు రాబోతుందో మనకు తెలియదండి. ఏ దినమున మనం ఈ లోకాన్ని విడిచిపెట్టాలో కూడా మనకు తెలియదు ప్రియులారా. కనుక మనం ఈ లోకాన్ని విడిచిపెట్టడానికంటే ముందుగానే, తీర్పు కొరకే ప్రభు సింహాసనం ఎదుట నిలిచి ఉండడానికి ముందుగానే మార్పు చెందుదాం. దాహం వెయ్యక మునిపే బావిని త్రవ్వుకుందాం. అది మనకు మేలు అని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు మనను సిద్ధపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలం పరిశుద్ధ దినమందు వేకువజామున మీ పాదముల యొద్ద మీ వైపు చూస్తున్నాము. దేవా, మమ్మల్ని కనికరించండి. మీ కృపా సన్నిధిలో మాతో మాట్లాడుతున్నారు నాయన. మీ మాటల కొరకు వేలాదిగా వందనాలు. దాహం వెయ్యక మునిపే బావిని త్రవ్వడం అనేది ఎంత అవసరమో ప్రభువా. తీర్పును ఎదుర్కోవడానికి ముందుగానే మార్పు చెందడం ఎంత అవసరమో మీరు మాకు తెలియచేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. వాక్యం విన్న మీ బిడ్డలో ఇంకెవరైనా రక్షణ పొందడానికి నాయన నిర్లక్ష్యం చేస్తూ ఉంటే వారితో మీరు మాట్లాడండి నాయన. పరిపూర్ణమైనటువంటి మార్పు వారి జీవితంలో దయచేయండి. ఇదిగో ప్రభా, గొప్ప రక్షణ భాగ్యమును వారికి మీరు దయచేస్తున్నారు. అంగీకరించే జీవితాలు వారికి ప్రసాదించండి. అందరూ రక్షించబట్టకు మీరు కృప చూపించండి. మీ సేవ చేస్తున్న సేవకులు మా ప్రభా బలంగా మీ సువార్త ప్రకటించి మిమ్మల్ని మహింపరుస్తూ ఉండగా వారిని వాడుకొనమని, మహిమ మీరు పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.